పార్లమెంట్ ఎన్నికలకు కేంద్ర బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్నికల మేనిఫెస్టోని విడుదల చేశారు దానికి పెట్టిన పేరు సంకల్ప పత్ర నాలుగు వర్గాలనే మేము అడ్రస్ చేస్తున్నామని దాంట్లో పేదలు రైతులు నారీ యువకులు ఉన్నారు అదంతా చూస్తే మళ్ళీ బీజేపీ గనక అధికారంలోకి వస్తే ఈ సంకల్ప పత్రం అనేది మరణ పత్రంగా దేశానికి ప్రజలకి తయారవుతుంది ఇది సమాధి పత్రం మరణ పత్ర తప్ప సంకల్పం ఏ వర్గాలకు సంకల్పం ఇది అసలు ఎవరిని ఉద్దేశించి బీజేపీ తన మేనిఫెస్టోలో పేర్కొన్నారు పేదల్ని వ్యవసాయ కార్మికుల్ని శ్రమజీవుల్ని కొంత మోసం చేయడానికి కొన్ని వీటిని దాంట్లో పొందుపరచుండవచ్చు కానీ వాళ్ళ దేశంలో ప్రధానమైనటువంటి అంశం ఏమిటి నూటికి అరవై అరవై ఐదు శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు రైతులు వ్యవసాయ కార్మికులు కౌలుదారులు వృత్తిదారులు ప్రధానమైన డిమాండ్ ఏమిటంటే టూ ప్లస్ రైతులకి మద్దతు ధర కావాలి దానికి సి టూ ప్లస్ ఇవ్వాలి అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ అది వస్తే ఆహార సమృద్ధి జరుగుతుంది రైతులు ఆత్మహత్యలు ఆగుతాయి వ్యవసాయ కార్మికులకి కౌలుదారుల కొంత ఉపయోగం జరుగుతుంది వేతనాల్లో రైతులతో బార్గెనింగ్ చేసుకోవడానికి అవకాశం వస్తుంది కానీ మీ దాంట్లో ప్రస్తావన కూడా లేదు మరి మీ సంకల్పం పేరుతో రైతులనే మరణం కాదా సీటు ప్లస్ లేకపోతే ఈ రెండోది వ్యవసాయంలో మరో వర్గం వ్యవసాయ కార్మికులు కౌలుదారులు ఉన్నారు ఇలా వ్యవసాయ కార్మికులకి కౌలుదారు ప్రధానంగా ఏమిటి అందరూ చెప్తుంది ప్రపంచవ్యాప్తంగా లేదా మన సర్వేలు కూడా తెలియజేస్తున్నాయి ఏమిటంటే భారతదేశంలో అంగర్ ఇండెక్స్ ప్రపంచంలో నూట పదో స్థానం నుంచి నూట పదకొండవ స్థానంలోకి నూట పాతిక దేశాల్లో ఆఫ్రికా దేశాల్లో కన్నా భారతదేశంలో ఆహార సమస్య చాలా తీవ్రంగా ఉంది అనేది చెప్తున్నారు మరి మీరు ఈ ఆహార కొరతను తీర్చడానికి ఆకలి సాగును రూపుమాపటానికి మీరు తీసుకున్న చర్యలు ఏమిటి మీ ప్రతిపాదన ఏమిటి అసలు బీజేపీ మేనిఫెస్టోలు అంతేకాదు గ్రామీణ ప్రాంతాల్లో కొనుగోలు శక్తి బాగా పడిపోయింది నిరుద్యోగం పెరుగుతున్న గ్రామాల్లో ఉపాధి లేక కోట్ల మంది అల్లాడుతున్నారని అన్ని అన్ని నివేదికలు చెప్తా ఉన్నారు ఆందోళనకరమైనటువంటిది మొదటిసారి భారతదేశంలో కంటే వ్యవసాయ కార్మికులు ఆత్మహత్యలు పెరుగుతున్నాయి గ్రామాల్లో ఈ లెక్కలు మేం చెప్తున్నాయి కాదు అమిత్ షా గారి నాయకత్వంలో ఉన్నటువంటి నేషనల్ క్రైమ్ బ్యూరో గత సంవత్సరం ఐదు వేల ఏడు వందల దాకా రైతుల ఆత్మహత్యలు ఉంటాయి ఐదు వేల తొమ్మిది వందల వ్యవసాయ కార్మికులు పేదల ఆత్మహత్యలు ఉన్నాయి మరి ఆత్మహత్యలు నివారించడానికి పని కల్పించడానికి మీ దాంట్లో పెట్టిన ప్రస్తావన ఏముంది అసలు దాంట్లో అలాగే ఈ దేశంలో ఆర్థిక పరిస్థితి ఎంత ముఖ్యమైనటువంటిదో సామాజిక అంచువేత కూడా ఉంది ఇక్కడ అన్ని రాష్ట్రాలలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత గతంతో పోలిస్తే దళితుల మీద మహిళల మీద అలాగే గిరిజనుల మీద పంతొమ్మిది నుంచి ముప్పై ఆరు శాతం దాడులు అత్యాచారాలు అధికమైనాయని నేషనల్ క్రైమ్ బ్యూరో రిపోర్ట్ చెప్ చెప్తుంది మీరు దళితుల్ని కల్పించడానికి మీ దాంట్లో ఏం పరిష్కార మార్గం చూపించారు కాబట్టి మేము మొదటి నుంచి చెప్తుంది బీజేపీ కార్పొరేట్ల పార్టీ మతోన్మాద పార్టీ ఎన్నికల ఓట్ల కోసం కొన్నింటిని పేదల గురించి దాంట్లో ప్రస్తావించిన ఇది మరణ పత్రం అన్నటువంటి దాంట్లో ఎలాంటి సందేహం లేదు కాబట్టి ఉపాధి హామీకి రెండు లక్షల కోట్లు ఇవ్వాలని చెప్పారు నాలుగు శాతం యూపీఏ కేటాయిస్తే మీరు రెండు శాతానికి తగ్గించారు మరి దాని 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 ప్రస్తావన ఏంటి దీంట్లో ఉపాధి ఇవ్వకుండా గ్రామీణ ప్రాంతాల్లో కొనుగోలు శక్తిని ఎట్లా మీరు ఇవ్వగలుగుతారు లేదా మా మహిళల లక్షాధికారులను ఎట్లా చేస్తారు మీరు గతంలో కనుక పదిహేను లక్షల రూపాయలు మేము చేస్తామని నగదు రద్దప్పుడు చెప్పి నగదు మీరు నోట్లు రద్దప్పుడు చెప్పి ఇప్పుడు మహిళలకు లక్షాధికారులు చేస్తారంట మహిళలు లక్షాధికారు కాదు భిక్షాధికారులు అవుతారు బీజేపీ అధికారంలోకి వస్తే అంతేకాదు ఇలా పేదలకి దున్నుకోవటానికి భూ లేదు భూ కేంద్రీకరణ పెరుగుతుంది మీరు కార్పొరేట్ వ్యవసాయం కోసం బీజేపీ తాతాలు ఆడతా ఉంది అదే జరిగితే రేపు వ్యవసాయ కార్మికులు గిరిజనులు ఆదివాసుల పరిస్థితి ఏమిటి ఓబీసీల పరిస్థితి ఏమిటి అసలు భూ పంపిణీ గురించి భూ వికేంద్రీకరణ గురించి అసలు భూమి అంటేనే మీ దృష్టిలో కార్పొరేట్లకు ఇవ్వాలన్నటువంటిది మరి మీ వ్యవసాయ పద్ధతి భారతదేశాన్ని సంకల్ప పత్రం ఎట్లవుతుంది పేదలను ఎట్లా మీరు ఉద్దేశించినట్టు పేదలను ఉద్దేశ మీ పత్రంలో పేదల గురించి చెప్పారంటే పేదరికాన్ని నిర్మూలించడం కాదు పేదలను నిర్మూలిస్తారు మీరు మహిళలు నిర్మూలిస్తారు దళితులని యూపీలో కానీ మీ మధ్యప్రదేశ్లో కానీ లేదనుకుంటే మీరు గుజరాత్లో కానీ ఏంటి మీ పరిస్థితి మీ పరిపాలనలో దళితుల మీద నిరంతరమైన దాడులు జరుగుతూ ఉన్నాయి దానికి రాజ్యం సపోర్టుగా ఉంటుంది ప్రభుత్వం సపోర్టుగా ఉంటుంది ముఖ్యమంత్రులు కేంద్ర ప్రభుత్వం సపోర్టుగా ఉంటుంది కాబట్టి ఇది కొనుగోలు శక్తిని పెంచాలంటే భూ జరగాలి గ్రామీణ ప్రాంతంలో ఉపాధి పెరగాలంటే భూ పంపిణీ జరగాలి కౌలుదారుల కప్పులు ఇవ్వబడాలి అలాగే ఉపాధి హామీని రెండు వందల రోజులకు పెంచాలి అర్బన ప్రాంతాలకే ఉపాధి హామీని విస్తరించాలి అవేమి లేవు మీ దాంట్లో అవేవి ఏవి ఇప్పుడు మీరు చెప్తుంది వన్ నేషను వన్ ఎలక్షన్ సిఐఏఏ లేదా రాష్ట్రాలకులు కుదించేవి ఎంత ప్రజల మీద కాబట్టి బీజేపీ యొక్క విధానాలు కార్పొరేట్లకి మతోన్మాతులకి అనుకూలంగా దేశ ప్రజల మీద భారాలు పెంచడం బీజేపీ కనుక అధికారంలోకి వస్తే భారత మేము రాజ్యాంగాన్ని ఈ రాజ్యాంగాన్ని మీరు ఏం అమలు చేస్తున్నారు రాజ్యాంగం సెక్యూరిటీ జోన్ అమలు చేస్తున్నారా రాజ్యాంగం రాష్ట్రాలకు హక్కులు ఇచ్చింది అమలు చేస్తున్నారా రాజ్యాంగంలో ఆర్టికల్ పదిహేడు నుంచి పదిహేడు దాకా దళితులకి గిరిజనులకి మహిళలకి సమానత్వం ఇచ్చారు హక్కులు ఇచ్చారు అమలు చేస్తున్నారు